కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే సార్, మీ పేరు?
నా పేరు వీరబాబు అండి.
వీరబాబు గారు. ఏం చేస్తారు?
మెడికల్ షాప్ అండి మాది.
Medical shop. Okay. So Kandula Durgesh గారు ఇంకా వైసీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు?
వైసీపీ నుంచి శ్రీనివాస నాయుడు గారు పోటీ చేస్తున్నారండి.
ఇద్దరికి ఎలా ఉంది ప్రజల్లో?
ప్రస్తుతం అయితే కనుక ఇక్కడ దుర్గేష్ గారికి ఈ మండలంలో 10,000 నుంచి 15,000 వరకు మెజార్టీ వస్తుందండి, ఖచ్చితంగా వస్తుందండి.
ఖచ్చితంగా. అంటే ప్రభుత్వ వ్యతిరేకత అనేది కనిపిస్తుందా మీకు?
ప్రభుత్వ వ్యతిరేకత పూర్తిగా ఉందండి. దానికి తోడు ఈ తెలుగుదేశం పార్టీ జనసేన కలవడం ఇంకా బాగా విపరీతమైన ప్లస్ అండి, ఒకటండి అది ప్లస్.
ప్లస్ అయినా
తర్వాత వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత బాగానండి. పథకాలు తప్పితే ఇంకా అభివృద్ధి ఏమీ లేదు. అభివృద్ధి లేని కారణంగా ఒకటి. తర్వాత లోకల్ ఎమ్మెల్యే కూడా ఆయన అందరినీ కలుపుకోరతనంగా వెళ్ళడండి. కొంతమంది వర్గాలను పెట్టుకుని ఆ వర్గాన్ని చేసుకుని వాళ్ళ మాట ప్రకారంగానే చేస్తాడండి.
ఒక వర్గానికి సపోర్ట్ అన్నట్టు ఉంటారు.
దాంట్లో పూర్తిగా కాపులంటే ఈ ఎమ్మెల్యేకి కూడా బాగా వ్యతిరేకత అండి.
దుర్గేష్ గారు అన్ని వర్గాల ప్రజలతో ఎలా ఉంటారు?
చాలా బాగుంటారండి ఆయన. ఆయన మాట్లాడే విధానం అంటే ఆయన నాన్ లోకల్ అయినప్పటికీ రాజమండ్రి నుంచి వచ్చారండి. వచ్చినప్పటికీ ఆయన మాట్లాడే విధానం, అందరినీ కలుపుకోరతనంగా వెళ్ళడం, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. యాక్చువల్గా నేనైతే మొన్నటి వరకు కూడా వైసీపీ పార్టీలోనే ఉన్నాను. నేను ఆ పార్టీలోంచి బయటకు వచ్చేసానండి, ఆ విధానాలు నచ్చక.
విధానం అంటే ఎటువంటి విధానాలు?
అదే చెప్పాను కదండి, ఆయన ఎమ్మెల్యే కలుపుకోలుతనం ఉండదు, నెక్స్ట్ ఎవరిని పట్టించుకోడండి. వాళ్ళు తెలుసున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూస్తాడు తప్పితే మిగిలిన వాళ్ళు పట్టించుకోడు. ప్లస్ కాపులు అంటే పూర్తి వ్యతిరేకత.
నమస్తే సార్, మీ పేరు?
నా పేరు సంటి.
చంటి
పూర్తి చెప్పండి.
షేక్ సంటి సాహెబ్.
షేక్ చంటి సాహెబ్. సో ఈసారి ఎలా ఉంటుంది అంటారు Nidadavolu?
Nidadavolu జనసేన అవుతుందండి.
ఎవరు తెలుసా మీకు? ఎవరు పోటీ చేస్తున్నారు?
కందులు దుర్గేష్ గారు.
గుర్తేంటి? గుర్తు జనసేన గుర్తేంటి?
గ్లాసు దానికే నిర్ణయించుకున్నాం మేమందరం.
సో ప్రస్తుత ప్రభుత్వంలో వైఫల్యాలు ఏమైనా ఉన్నాయా? సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఎలా మీకు ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం?
సమస్యలు ఈ జనసేన వాళ్ళు ఏం చేయలేదు, ఇది వైసీపీ వాళ్ళు ఏం చేయలేదండి.
వైసీపీ.
మాకు ఊళ్ళో డ్రైనేజ్ అంతా కూడా మా ఈది నుంచి వెళ్ళాలి. ఈ వేళ మేము దోమల్లో ఉన్నాం, పడుకుని ఉన్నాం, దోమలు కుట్టేస్తున్నాయి. అయిపోయిందని రాసేసుకున్నారు. మా ఈది రోడ్డు కూడా అయిపోయిందని రాసేసుకున్నారు. ఏం అవ్వలేదు. అక్కడ శంకుస్థాపన కూడా చేశారు. పార్టీ రాగానే అక్కడ శంకుస్థాపన కూడా చేశారు. డబ్బులు వచ్చినాయి, తినేసారు అంతే పార్టీ నాయకులు. ఏమంటే ఈవేళ కాలనీలు ఇచ్చారు, 2 స్టీల్ బిల్డింగ్ వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు అమ్మేసుకుంటున్నారు. లేనంటే వాడికి ఎవరికీ కూడా స్థలం ఇవ్వలేదు.
అదండి నాయకుల యొక్క.
సో ఖచ్చితంగా అధికారం మారుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, మొత్తం అధికారం మారుతుంది అనుకున్నారు ఈసారి.
మారిపోద్దండి, మారిపోద్దండి.
ఇక్కడ Nidadavolu 100% కందుల దుర్గేష్ గారు విజయం సాధిస్తారు.
ఆంధ్రాలో తెలుగుదేశం వస్తుందండి, ఆంధ్రాలో తెలుగుదేశం వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతాడు గ్యారంటీ, అందులో సందేహం ఏమీ లేదు.
ఓకే, కూటమి పార్టీ భారీ విజయం దక్కుతుంది అంటున్నారు.
అవును, అవునండి.
Telugu Desam, Janasena, BJP. Okay, thank you, thank you అండి. అయితే తమ్ముడు, నీ పేరు?
నా పేరు సత్యనారాయణ అండి.
ఏం చేస్తుంటావు?
స్టూడెంట్ అన్న. డిగ్రీ అయింది మొన్నే. డిగ్రీ అయింది ప్లస్ బార్బర్ షాప్ అన్న.
ఇక్కడ Nidadavolu ఎవరెవరు నిలబడుతున్నారు ఏంటో, ఎవరు వాళ్ళ పేర్లు ఏంటి తెలుసా నీకు?
జనసేన తరపున అయితే కందుల దుర్గేష్ అన్న. మేము అందరం కుర్రోళ్ళందరూ కూడా దుర్గేష్ ఖచ్చితంగా.
వైసీపీ నుంచి
వైసీపీ అన్నీ మాకు తెలియదు అన్న. వెనకాల చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
ఓటకు వచ్చిందా?
ఓటు హక్కు వచ్చిందండి. నా ఫస్ట్ ఓటు అన్న.
ఫస్ట్ ఓటా?
మా First vote Pawan Kalyan, Kandula Durgesh గారు ఖచ్చితంగా.
ఎవరికి వేస్తున్నావు మరి నీ first vote?
ఎందుకంటే ఆయన మేనిఫెస్టో నచ్చింది, ఇద్దరు మేనిఫెస్టో. ఎందుకంటే వెనకాల ఆడోళ్ళకి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు, అలాగే ఇంటింటికి 15,000 ప్రతి ఒక్కరికి చదువుకునే వాళ్ళకి వేస్తారంట. అలాగే డిఎస్సి జాబులు తీసుకొస్తానని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అదొకటి నమ్మకంతో అలాగే ఖాళీగా స్టూడెంట్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా నెలకి 2,000 ఇస్తానండి. అది మేనిఫెస్టో కూడా నచ్చింది. ఇప్పుడు దాకా వైసీపీ ప్రభుత్వంలో అయితే డిగ్రీ చదివిన వాళ్ళు కూడా ఎవరు లేరన్న. మా మాయలు కానీ మా అన్నలు కానీ ఎవ్వరు కూడా జాబులు లేవు. ప్రతి ఒక్కరు కూడా ఈ వాలంటీర్ జాబ్ అయిపోయిందన్న.
చదువుతున్నావా ఇప్పుడు ప్రెసెంట్ ఏం చేస్తున్నావు?
డిగ్రీ అయిపోయింది.
కంప్లీటా?
డిగ్రీ కంప్లీట్. బార్బర్ షాప్లో చేస్తున్నాను. ఏదీ లేదు మనకి ఇప్పుడు వర్క్ ఒకటి, అది ఒకటే. అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది నమ్మకంతో మేము అందరం కూడా ఆయన వైపు ఉన్నాం వెనకాల.
భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి నమ్మకం ఉందా?
నిజమేనే, ఖచ్చితంగా భవిష్యత్తు బాగుంటుందని ఆయన ఓట్లేస్తున్నాం. చంద్రబాబు నాయుడు వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన మీద నమ్మకంతోనే అందరం ఓట్లేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు వెనకాల పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి ఇంకా నిజాయితీగా ఉంటుంది కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి గాజు గ్లాస్ గుర్తుకి మన కూటమి అభ్యర్థిని కందుల దుర్గేష్ని విన్ చేస్తాం.
Thank you, thank you.
Okay.
మా తాతలు సంపాదించిన పూర్వాస్తులకి పట్టాలు ఇచ్చామంటే అది సొంత భూమి ఇచ్చినట్టుగా మీకు పట్టాలు ఇచ్చాం పట్టాలు ఇచ్చామని చెప్పడం.
ఉమ్. ఉమ్.
లంక భూములు ఆయన పట్టాలు ఇవ్వడం ఏంటండి?
ఓకే.
ఆయన పట్టాలు ఇవ్వడం ఏంటి? మా తాతల దగ్గర నుంచి ఆస్తి అది. ఇప్పుడు నేను పట్టాలు ఇచ్చి అంటే ఆయన బొడ్డుగడి సొమ్ము ఇచ్చాడా?
ఉమ్.
ఆయన బొడ్డుగడి సొమ్ము ఏమైనా ఇచ్చాడా మాకు పట్టాలు?
ఉమ్.
మా పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు ఏంటండి?
సో జగన్మోహన్ రెడ్డి గారు. ఉమ్.
పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు ఏంటి?
ఉమ్.
దేనికి?
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ చట్టం కూడా వచ్చింది.
మొత్తం దెబ్బేయడానికి, మొత్తం దెబ్బేయడానికి.
ఉమ్.
ఏమైనా కౌలు రైతులకి జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేసుంటే కనుక ఇంతమంది ఆత్మహత్యలు ఉండేవి కాదండి. ఆత్మహత్యలను పునరించడానికి ఆపడానికి పవన్ కళ్యాణ్ గారు నడుము కట్టుకున్నాడు. ఆయన నడుము కట్టుకుని ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు చాలామందికి ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో అందరికీ కూడా ఆయన ఆదుకుని ఆయన అండగా నిలబడ్డాడు. కౌలు రైతుకు నేను ఉన్నానని చెప్పేసి ఒక భరోసా ఇచ్చారు. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పథకాల్లో మనకి రైతు భరోసా 20,000 కాడికి, అలాగే ఆర్థిక సాయం ఇవన్నీ ప్రకటించారు. భవిష్యత్తులో కూటమి గెలుస్తుంది, కూటమి వల్ల మనకి రాజ్యం అంతా బాగుపడుద్ది. అమరావతి అనేది లేకుండా చేశారండి. మన క్యాపిటల్ ఏది, మన రాష్ట్ర రాజధాని ఏది? గతంలో రాజధాని వెళ్ళాం చంద్రబాబు నాయుడు టైంలో. ఒక్కొక్క రోడ్డు చూస్తే మతిపోద్దండి. ఒక్కొక్క బిల్డింగు భవనాల్లో ఇంద్రభవనాల్లో కట్టించాడు ఆయన. అటువంటి వాటిని ఆపేసి అభివృద్ధి లేకుండా నేను ఇది చేశాను, అది చేశాను, అది చేశాను, ఇచ్చేది ఏమి చేసావా నువ్వు? ఇచ్చిన హామీల్లో ఏం చేసావు? మద్యపాన నిషేధం అన్నావు ఏమైంది? మెగా డిఎస్సి అన్నావు ఏమైంది? పోలవరం ప్రాజెక్ట్ అన్నావు ఏమైంది? ఎన్ని హామీలు ఇచ్చావు, ఎన్ని నెరవేర్చావు? 98% నెరవేర్చానంటే ఏమి నెరవేర్చావా నువ్వు? మందు బాటిల్ మీద పేర్లు తెచ్చావు, మెగా డిఎస్సి, క్యాపిటల్, అమరావతి, ఇయ్యా మందు బాటిల్లో తెచ్చేది ఇవా?